అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three forty. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ఫోర్టీన్. ఔచితం గన్న వాడెపుడు నర్హమైన గౌరవమ్మును బదవిని గనుచు గనుచునుండు సర్వజనులును భుజింప సంతతమును దండిదౌ కీర్తి నార్జించుచుండు వేమా. తాత్పర్యం: ఔచిత్యమెరిగిన వాడు ఎప్పుడునూ పదవిని, గౌరవమును పొందును. అందరిచేత గౌరవింపబడుచు మంచి కీర్తిని పొందగలడు. వేమన పద్యాలు థౌజండ్ ఫిఫ్టీన్. ఔనటంచు నొక్క డాడిన మాటకు గాదటంచు బలుక క్షణము పట్టు దాని విలువదీయ దాతలు దిగవలె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అవునన్న దానిని కాదని చెప్పడము ఒక్క క్షణం పట్టదు. దాని విలువ తెలుసుకొనడమే గొప్పతనమని గమనించవలెను. వేమన పద్యాలు థౌజండ్ సిక్స్టీన్. అవుననంగ వచ్చునైనది కానిది యన్యుడెదుట నుండి యడుగడేని నిలిచి అడుగువాడు కలిగిన నిలువడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: నిలదీసి నిజము కక్కించుట గొప్ప, అబద్ధములాడుట సులభము. నీతికి నిలబడిన వాడే నిజాయితీపరునిగా పేరుగాంచును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.